హలో ఫుడీస్, ఈరోజు మీకైతే నేను ఒక స్పెషల్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. అదేంటనుకుంటున్నారా? ఈ సీజన్లో దొరికే తాటికాయలతో రకరకాల స్పెషల్ రెసిపీస్ని అయితే తయారు చేసుకుని తింటే ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఇయర్కి ఒకసారే దొరుకుతాయండి తాటికాయలు. సో దాన్ని వదులుకోకుండా మనం ఈ రెసిపీస్ని అయితే తయారు చేసుకోవచ్చు. Welcome back to my Ayaan's home made kitchen. ఈ రెసిపీస్ కోసం నేను 2 తాటికాయలను అయితే తీసుకున్నాను. దాన్ని కొంచెం స్టవ్ మీద పెట్టి నేనైతే కాల్చానండి. ఎందుకంటారా, ఈ కాయలు తీసుకొచ్చిన తర్వాత దీంట్లో నుంచి కొంచెం నీళ్ళలాగా వచ్చేస్తాయండి. కానీ అది కూడా ఉండకుండా ఫ్రెష్గా కనిపించాలని నేనైతే స్టవ్ మీద పెట్టి అయితే కాల్చాను. కొంతమంది అయితే బాగా బొగ్గుల పొయ్యి మీద కానీ కట్టెల పొయ్యిల మీద కానీ కాలుస్తారండి. ఎందుకంటే దీని ఫ్లేవర్ లోపల వరకు అంటుకోవాలని చెప్పి కాలుస్తారు. ఎందుకంటే బయట ఉండే దీని తొక్క కూడా బాగా ఫ్లేవర్ ఉంటుందండి. అది బాగా రెసిపీస్కి పట్టాలని మా పెద్దవాళ్ళు, పురాతనమైన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే తెలుస్తుందండి బాగా. వీళ్ళు బాగా కాలుస్తారు ఈ విధంగా. సో నేను కూడా ఇలాగే కాల్చానండి. చూడండి, దీన్ని అయితే నేను ఈ విధంగా అయితే ఒలిచేసుకున్నాను. నేను తీసుకున్న కాయలు అయితే చాలా బాగా పండిపోయిన కాయలండి. ఈ కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. దీంట్లో అయితే 3 ట్యాంకులు అయితే వచ్చాయండి. కొన్ని కొన్ని కాయలకైతే 2 ట్యాంకులు కూడా ఉంటాయి. ఇవైతే చాలా బాగా పండిపోయాయండి కాయలు, చాలా తీయగా కూడా ఉన్నాయి. ఈ కాయలను అయితే ఒలిచేసానండి. ఇవి గుంజు తీసేయడానికి రెడీగా అయితే ఉన్నాయి. వీటిని నేను తడి చేసి పెట్టుకున్నానండి కాసేపు, ఎందుకంటే దీని గుజ్జు బాగా వచ్చేస్తుంది ఇలా తడి చేసి పెట్టుకోవడం వల్ల. గీకేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. చూడండి, ఈ కాయలను అయితే నేను గుంజు అయితే తీసుకుంటున్నానండి. నా దగ్గర ఈ స్టీల్ ప్లేట్ అయితే ఉంది తీసుకోవడానికి. మీ దగ్గర ఇలాంటి ఎటువంటి ఐటమ్స్ ఉన్నా సరే దాంట్లో పెట్టి ఇలా ఈ విధంగా అయితే తీసుకోండి, బాగా వచ్చేస్తుంది గుజ్జు. మీరు ఇదిగోండి, ఈ టెంకల మీద కొంచెం కొంచెం నీళ్ళు వేసి ఈ విధంగా గీసేస్తే మనకు కావాల్సిన గుజ్జు అయితే వచ్చేస్తుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చేస్తుంది, పీస్ కూడా రాదు. ఈ తాటికాయల రెసిపీస్లోకి మనకి ఈ పావు కేజీ బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని మనం మిక్సీ పట్టకుండా ఈ విధంగా అయితే తురుముకోవాలి.
ఇలా తురుముకుంటే ఎటువంటి తడి లేకుండా డ్రై డ్రైగా ఈ విధంగా పౌడర్ అయితే వచ్చేస్తుందండి బెల్లం. చూడండి, ఈ విధంగా అయితే రావాలి. ఈ రెసిపీస్ గురించి రెడీ చేస్తున్నానా, అంతలో మా బాబు వచ్చి బెల్లం పౌడర్ని అయితే తినేస్తున్నాడు కూర్చొని. చూడండి, చూపించి మమ్మల్ని కూడా తినమని చూపిస్తున్నాడు. వీడేనండి మా బాబు అయాన్. వీడి మీదే ఈ కిచెన్ రెసిపీస్ని అయితే రెడీ చేస్తున్నాం. ఈ రెసిపీస్లోకి ముఖ్యంగా మనకి కొద్దిగా కొబ్బరి ముక్కలు అయితే కావాలండి. దీన్ని నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ తాటికాయల రెసిపీలోకి నేనైతే 2 గ్లాసుల ఇడ్లీ నూకైతే తీసుకున్నానండి. మీరు దంపుడు బియ్యం నూకైనా పర్వాలేదండి, అది కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, నేను మాత్రం 2 గ్లాసులు అయితే తీసుకున్నాను. దీన్ని మనం కొద్దిగా నీళ్ళేసి తడి చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇలా డ్రైగా ఉండడం వల్ల మనం తీసుకున్న తాటికాయల గుంజులోకి ఈ నూకైతే బాగా సెట్ అవుతుందండి. ఈ విధంగా అయితే డ్రైగా అయితే ఉండాలి, తడిగా అయితే ఉండకూడదు. చూడండి, నేను ఏ విధంగా అయితే నీళ్లు వేసి దీన్ని సెట్ చేసి పెడుతున్నానో మీరు కూడా ఇదే విధంగా సెట్ చేసి పెట్టుకోండి. అరగంట తర్వాత నేను సెట్ చేసి పెట్టుకున్న నూకైతే ఈ విధంగా డ్రై డ్రైగా అయితే వచ్చిందండి. ముందుగా మనం తీసి పెట్టుకున్న గుంజ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఈ గుంజు నాకు 3 గ్లాసులు అయితే వచ్చాయండి. ఇది పావు కేజీ గ్లాస్ అండి. ఇలా 3 గ్లాసులు అయితే నేను తీసుకున్నాను 2 గ్లాసుల నూకలోకి. ఇలా దీంట్లో మనం దీనికి తగ్గట్టు సాల్ట్ని అయితే కొంచెం వేసుకుందామండి. ఇందులో మరింత తీపి రావడం కోసం తురుము పెట్టుకున్న బెల్లం అయితే నేను వేసుకున్నాను. దీంట్లో కొంచెం సోంపు కూడా వేసుకున్నానండి. దీంట్లో ఇలా సోంపు వేసుకోవడం వల్ల దీనికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నాను. ఈ వీటన్నిటిని బాగా కలపండి. చూడండి, నేనైతే దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసి కాసేపు అయితే కలిపి పెట్టుకున్నానండి. అబ్బా, ఇది కలుపుతుంటేనే చాలా బాగా స్మెల్ అయితే వస్తుందండి. చాలా తీయగా వస్తుంది స్మెల్. ఈ బెల్లం, ఈ కొబ్బరి ముక్కలు, ఈ సోంపు, కొంచెం దీనికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసాం కాబట్టి దీని స్మెల్ అయితే చాలా బాగుందండి. దీంట్లోకి నేను అడిషనల్గా కొంచెం జీడిపప్పుని అయితే తీసుకున్నానండి. ఇది మిక్సీ అయితే కొట్టలేదు, ఎందుకంటే పౌడర్ పౌడర్ అయిపోతుందని నేను దీన్ని ఈ విధంగా అయితే దంచుకున్నానండి. ఇలా దంచుకొని చూడండి, చిన్న చిన్న ముక్కలు అయితే అయ్యాయి. దీన్ని కూడా నేను దీంట్లో వేసుకున్నాను. కిష్మిష్ కూడా కొంచెం వేసుకున్నానండి. దీన్ని కూడా మనం కలిపి పెట్టుకుందామండి.
మనం కలిపి పెట్టుకున్న ఈ మ్యాటర్ ఏదైతే ఉందో ఇది చాలా రకాలుగా యూజ్ అవుతుందండి. ముందుగా నేను కడాయిలో ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. దీంట్లో మనం కలిపి పెట్టిన ఈ మ్యాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఈ తాటికాయలతో చేసే ఈ రొట్టె అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా నేను చేసిన విధంగా అయితే చేసి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇదిగోండి, ఈ పాన్లో నేను ఇది ఒక కేక్లా అయితే సెట్ చేస్తానండి. ఈ రొట్టెకి మరింత టేస్ట్ రావాలని కొంచెం కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇక మనం దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇది ఎంత బాగా అయితే వచ్చిందో. చూడ్డానికి అచ్చం ఓవెన్లో వండిన కేక్లా అయితే నాకైతే కనిపిస్తుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మనం కలిపి పెట్టుకున్న మరికొంత పిండిలో కొంచెం కిష్మిష్, కొంచెం జీడిపప్పు వేసి దాంట్లో కొబ్బరి ముక్కలు కాకుండా కొబ్బరి తురుము అయితే వేసి కొంచెం కలిపి పెట్టుకోండి. ఇలా ఆయిల్ అవాయిడ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ విధంగా గుంట పొంగనాలుగా కూడా వేసుకోండి. ఇవి కూడా చాలా బాగా వస్తాయి. ఇలా నేను ఈ విధంగా గుంట పొంగనాలు ఫిల్ చేశానండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపి పెట్టిన మరికొంత పిండితో నేను బూరెలు అయితే వేసుకున్నాను. ఈ విధంగా బూరెలు అయితే చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న బూరెల్లో నుంచి మరికొన్ని తీసుకొని నేను ఈ విధంగా అయితే పిట్టునైతే రెడీ చేశానండి పిల్లల కోసం. ఈ పిట్టుని ఎలా తయారు చేశానో తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీకు షేర్ చేస్తాను. తాటికాయలతో చేసిన ఈ పిట్టు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. మరింత పిండి తీసుకొని నేను ఇలా ఈ విధంగా అయితే ఇడ్లీలు అయితే తీసుకున్నానండి. ఇడ్లీలు కూడా చాలా టేస్టీగా వచ్చాయి. చూడండి, ఈ ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీరు కూడా ఈ తాటికాయలతో రకరకాల వంటలు అయితే చేసి నేను చెప్పిన ఈ రెసిపీస్ని అయితే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని అయితే మీరు తింటారు. నేను చెప్పిన రెసిపీ అయితే మీకు నచ్చిందా అండి? నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bell ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.